Already నటుడుగా నాటకాలు చేశారు కదా ప్రీవియస్గా. సో ఇప్పుడు జబర్దస్త్కి వచ్చాక ఒక ఆర్టిస్ట్గా, సో అక్కడ ఆ నా అది ఎంతవరకు ఇక్కడ ఉపయోగపడింది మీకు?
నాకు చాలా ఉపయోగపడుతుందండి నాటకం అనేది.
అది ఒక రకంగా ఒక ఆర్టిస్టిక్ ప్లస్ అయినా నాటకాలు నాటకాలు అనేది చాలా.
చాలా అండి. ఆ!
సో ఏ రకంగా అంటారు?
ఇంత ఫాస్ట్‌గా గ్రోతింగ్ ఆహ్, గ్రోత్ వచ్చిందంటే నాకు ఎక్స్ ఆహ్, నాటకాల వల్లనే కన్ఫర్మ్.
సో దానికి దీనికి మీకు తేడా ఏం కనిపించింది? ఒక డిఫరెన్షియేషన్ ఏంటంటారు నాటకాలకి ఇప్పుడు ఈ సినిమా ఫీల్డ్కి, అంటే ఆర్టి యాజ్ ఆర్టిస్ట్గా ఆన్ స్క్రీను అక్కడ నాటకాలు స్టేజ్ షోకి?
నాకు ఆన్ స్క్రీన్‌కి దానికి ఏం తేడా తెలీదు. ఇట్లా నా వరకు నేను చేసుకొని వెళ్ళిపోతున్నా. ఒకవేళ ఏమన్నా తప్పో ఒప్పో నా వరకు నేను చేసుకొని వెళ్తున్నా. ఏమన్నా తప్పైతే ఒక టీమ్ లీడర్‌ని.
ఇప్పుడు Jabardasth అనేది టీవీ షో అండి Jabardasth.
అవును.
మీరు చేసిన నాటకాలు అనేది ఒక స్టేజ్ షోస్.
అవును.
ఆ స్టేజ్ షోస్కి ఈ టీవీ షోస్కి మీకు తేడా ఏం కనిపించింది? అంటే ఒక నటన పరంగా కానివ్వండి, సో ఆ కంఫర్ట్ జోన్ కానివ్వండి, అంటే ఇప్పుడు అక్కడ భాషా విధానం అనేది వేరే వాళ్ళ ఉంటుంది, సో ఇక్కడ వాడుక భాష ఉంటుంది.
హ్మ్. అన్ నాటకాల్లో కూడా నేను చేసేవి ఎక్కువ ఓ సాంఘిక నాటికలే.
అవును,
ఓన్లీ జనరల్ లాంగ్వేజ్‌లో మాట్లాడేవే ఎక్కువ చేశాను. పౌరాణికం తక్కువ చాలా. పౌరాణికం వచ్చేసి ఒక మూడో, నాలుగో చేశానంతే. సాంఘిక నాటికలే ఎక్కువ నావి.
ఓకే.
కాబట్టి నాకు అక్కడ ఇక్కడ ఏమి అంత డిఫరెన్స్ ఏమి అనిపించలా.
సో అది మాత్రం ఇక్కడ హెల్ప్ అయింది మీకు.
హెల్ప్.
సో మీరు ఇంతకుముందు చెప్పారు ఆల్రెడీ థియేటర్ ఆర్టిస్ట్ అని చెప్పేసి.
ఆ! Yes sir.
ఒక థియేటర్ ఆర్టిస్ట్కి నవరసాలు అనేది తెలుసు.
అవును.
సో ఒక్కసారి ఆ నవరసాలు అనేది మా ప్రేక్షకుల కోసం పండిస్తారా?
హ్మ్. తప్పకుండా సార్. కాకపోతే నాకు తెలిసినంత వరకు నేను చెప్పగలను. నేను పెద్ద సీనియర్‌ని కాదు. నాకు తెలిసినంత వరకు నేను చెప్తా. తప్పుంటే క్షమించండి. నవరసాలు మొత్తం తొమ్మిది రసాలు. వీటిలో శాంతం, రౌద్రం, బీభత్సం, భయానకం, హాస్యం, తర్వాత అద్భుతం, కరుణ, ఆహ్, వీరత్వం, తర్వాత నైన్త్ వన్ శృంగారం. ఇవి తొమ్మిది రసాలు. వీటిలో ఫస్ట్ వన్ వచ్చేసి శాంతం. ప్రజలారా, మనం శత్రువులను జయించటానికి హింసకు పాల్పడవద్దు. గొడవలు రక్తపాతాలు వద్దు. గాంధీ గారు చూపించిన మార్గం ద్వారా, అహింస ద్వారా మనం శాంతి రూపంలో పోరాటాన్ని తెలియజేద్దాం. ఇది శాంతం. రెండవది వచ్చేసి రౌద్రం.
అవమానం, అవమానం. సౌందర్యవంతమైన నా సోదరి శూర్పణఖ ముక్కు చెవులను ఖండించిన ఆ రాముణ్ణి విడువడి రావణ బ్రహ్మ. రామా, నన్ను అవమానించావు కదా, ఇక నా రౌద్రాన్ని చవిచూడు. రామా, నువ్వు నీ సతీ నీ సోదరుడు నా రౌద్ర జ్వాలలో భస్మమవక తప్పదు, భస్మమవక తప్పదు. ఇదే ఈ రావణుని ప్రతిజ్ఞ, ఇదే ఈ రావణుని ప్రతిజ్ఞ. ఎస్.
సూపర్.
మూడు, బీభత్సం. వెళ్ళండి. నన్ను జైలు పాలు చేసిన ఇన్స్పెక్టర్ గాడి ఇల్లిదే. వాడింట్లో ఒక్కరు కూడా ప్రాణాలతో బతకడానికి వీల్లేదు. అందరినీ నరికి పారేయండి. వెళ్ళండి. రక్తం ఏరులై పారాలి. మొత్తం ఇల్లంతా ధ్వంసం చేయండి, విధ్వంసం సృష్టించండి. వెళ్ళండి. బీభత్సం.
సూపర్.
నాలుగు, భయానకం. దెయ్యం, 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 అమ్మా అమ్మా, దెయ్యం, తెల్లని తెల్లని చీరతో జుట్టు విరబోసుకుని వస్తుంది, ఇటు అవుతుంది, నన్ను చంపేస్తుంది. దెయ్యం, దెయ్యం, కాపాడండి, దేవుడా దేవుడా, కాపాడు కాపాడు. ఇది భయానకం.
సూపర్.
ఇంకా ఐదోది హాస్యం. హలో, ఏమండి, మీరు అర్జెంటుగా హాస్పిటల్కి రండి, మనకి మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల పుట్టిందండి. ఏంటి? వాట్? ఆడపిల్ల? ఛీ, ఆడపిల్ల, నా పరువు తీసావు కదే. చ చ చ, ఆడపిల్లని కన్నావంటే, ఆడపిల్లని కన్నావంటే నిన్ను ఇలా కాదు, వస్తున్నా ఉండు, నీ పని చెప్తా. చ, ఊరుకోండి, ఎందుకు అలా చివాలు తొక్కుతున్నారు? మిమ్మల్ని నమ్ముకుంటే అది కూడా పుట్టేది కాదు.
Super.
Sixth one, అద్భుతం. ఒరే ఒరే శశి, నిన్న మేము సాలార్జంగ్ మ్యూజియంకి వెళ్ళాంరా. అక్కడ ఎన్ని వింతలున్నాయో తెలుసా? మరే ఆ మ్యూజికల్ గడియారం అని ఒక పెద్ద గడియారం ఉందిరా. దాంట్లోంచి ఒక చిన్న అబ్బాయి వచ్చి గంటకోసారి గంట కొడతా వెళ్తూ ఉంటాడు. అబ్బా, ఇంకా ఎన్ని అద్భుతాలు ఉన్నాయో. అక్కడ పాలరాతి బొమ్మలున్నాయి, అవి అయితే అచ్చం మనుషుల్లాగే ఉన్నాయిరా. అమ్మో, ఎంత వండరో కదా, చాలా అద్భుతం.
సూపర్.
సెవెంత్ వన్, కరుణ.
నారాయణ, ఈ దీనుడి పట్ల కరుణ చూపించు తండ్రి. కన్న బిడ్డల ఆదరణ లేక అనాథలుగా, అభాగ్యులుగా, జీవోత్సవాలుగా బతుకుతున్న ఈ వృద్ధులకు ఈ వృద్ధులను కనికరించు తండ్రి. పరమాత్మ, హింస, అసూయ, ద్వేషాలతో ఉండే ఈ మనుషులకు ప్రేమ, కరుణ, త్యాగం ఇవన్నీ వీటి విలువలను తెలియజేయు స్వామి.
సూపర్.
ఎయిత్ వన్, వీరత్వం. మిస్టర్ రూదర్ఫర్డ్, మీ అధికార మదంతో మా మన్యం ప్రజల మాన ప్రాణాలను బలికొంటున్న మీ తెల్ల కుక్కలను తరిమి తరిమి కొట్టేదాకా విశ్రమించడు ఈ అల్లూరి సీతారామరాజు. వ్యాపారం పేరుతో వలస వచ్చి నా దేశాన్ని కైవసం చేసుకున్న మిమ్మల్ని నా పదునైన బాణాలతో పరుగులు తీయిస్తాను. రండి, ఈ అల్లూరి సీతారామరాజు ఒక్కడే వచ్చాడు. మీ తూటాలు, మీ ఫిరంగులు నన్ను ఏమీ చేయలేవు. రండి, వచ్చి నాతో పోరాడండి. నా భరతమాత సంఖ్యలను తెంచడానికి, నా భరతమాతను దాస్య శృంఖలాల నుండి విడిపించటానికి, నా ప్రాణాలను అర్పించడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
సూపర్.
నైన్త్ వన్, శృంగారం. ప్రభు, నిండు చంద్రుని పండు వెన్నెలలో మరుమల్లెల మకరంద సుగంధ సువాసనల నడుమ ఈ దేవేరి మీకోసం పరితపించుచున్నది. ప్రభు, ఇలా చూడండి, ఈ నీలి నీలి ముంగురులు, ఇంద్రనీలాల మంజరులు, ఇక ఈ వికసితసిత నయనాలు, శతదళ కోమలాలు, ఇక ఇలా చూడండి, అరుణారుణమైన అధరాలు, స్వర్ణమందారం పల్లవం, ఇక ఇంత సుందరము, ఇంత సుందరము శిల్పబంధురము అయిన ఈ జగనమండలము, సృష్టినంతటినీ దాచుకున్న పృథ్వీమండలము ఈనాడు మీ కౌగిటిలోనున్నది. చాలు, ఈ జన్మకిది చాలు. ఈ దేవేరి ఈ దేవేరి జన్మ చరితార్థమైనది. ధన్యురాలను ప్రభు.
సూపర్. నిజంగా మీరు అక్కడ నేర్చుకున్నది ఇక్కడ ఉపయోగపడిందని సో దీన్ని చూస్తేనే అర్థమైపోతుంది. సో ఆ నవరసాలు అనేది సో ఇక్కడ ఒక ఆర్టిస్ట్కు ప్రతిదీ ఆ అన్ని రసాలు అనేది ఇక్కడ ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన
కాకపోతే నాకు వచ్చిన విధంగా నేను చేశాను, ఏమన్నా తప్పులుంటే.
సూపర్.